శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు ఈ వీడియోలో భరణి నక్షత్రం గురించి తెలుసుకుందాం. భరణి నక్షత్రం మేషరాశిలో రెండవ నక్షత్రం. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఈ నక్షత్రానికి జననకాల సమయంలో భరణి నక్షత్రం శుక్ర మహాదశతో ప్రారంభమవుతుంది. అట్లాగే ఈ రాశి అధిపతికి ద్వితీయ సప్తమాధిపతి రాశులు రెండు కూడా శుక్రరాశులు అవటం వల్ల అదొక గొప్ప యోగం. అట్లాగే ఈ శుక్ర మహాదశ ఇరవై సంవత్సరాల ప్రామాణికం కలిగినటువంటిది. ఈ ఇరవై సంవత్సరాలు కూడా శుక్ర మహాదశ జననకాలంతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళీ తిరిగి జీవితంలో శుక్ర మహాదశ వచ్చే అవకాశాలు ఉండవు. అట్లాగే ఈ శుక్ర మహాదశ భరణి నక్షత్రం కూడా శాంతి నక్షత్రమే. ఇది కూడా జననకాల సమయంలో శాంతి చేసుకోవాల్సినటువంటి నక్షత్రం. అట్లాగే ఈ శుక్ర మహాదశ ఎంత ప్రమాణం గతించడం మిగతాదంతా కూడా జననకాలంలో నడిచిపోయినటువంటి ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదాలు, నాలుగు పాదాలు గతించగా మిగిలినటువంటిది జననకాల సమయంలో మిగతా తర్వాత ఉంటుంది. ఆ తర్వాత వచ్చేటువంటి రవి మహాదశ, చంద్ర మహాదశ, కుజ మహాదశ, రాహు మహాదశ, గురు మహాదశ, వీటితో జీవనం నడుస్తుంది. అయితే చంద్ర రవిచంద్ర కుజుల దగ్గర నుంచి ఈ జాతకానికి యోగాలు కలుగుతాయి. అట్లాగే ఈ జాతకానికి జాతకుడు జన్మించినటువంటి మూడో రోజు నుంచి అగ్ని భయం, అట్లాగే వాత భయం, అనారోగ్యం, ఇరవై నాలుగో సంవత్సరం అపమృత్యు గండం కలిగినటువంటి నక్షత్రం ఇది. అట్లాగే ఈ నక్షత్రం ధనము గలవాడు, తేజోవంతుడు, ధారాళముగా సంతోషముగా నుండివాడు, ధారాళముగా సంతోషంగా మాట్లాడేవాడు, ఆధిక్యము వేడుక వినోదం ముందు శ్రద్ధ కలిగినటువంటి వాడు, అత్యాశ గలవాడు, కడ వరకు జీవితం చివరి వరకు కూడా ధనాన్ని సమృద్ధిగా సంపాదించేటువంటి వాడు. భరణి నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినప్పటికీ కూడా కళల యందు ఆసక్తి గలవాడు, భోగభాగ్యములు సౌకర్యములందు ఇష్టం గలవాడు, దీర్ఘాయువు కలిగినటువంటి వాడు. అట్లాగే భరణి నక్షత్రం మొదటి పాదంలో కనుక జన్మించినట్లయితే సర్వలక్షణ సంపన్నుడై కీర్తి ప్రతిష్టలు గడించును, ఉన్నత స్థితి పొందగలడు, కళారంగంలో రాణించగలడు. అట్లాగే ఈ భరణి నక్షత్రంలో కనుక జన్మించినటువంటి వాళ్ళు వ్యాపార రంగం కానీ, ఉద్యోగ రంగం కానీ, చాలా సువర్ణ రజితాల రంగంలో కానీ చాలా బాగా రాణించగలరు. పొదుపు అనేటువంటి వీళ్ళ విషయంలో చాలా తక్కువగా ఉంటుంది. విమర్శన దృష్టి ఎక్కువ. అట్లా ఈ నక్షత్రానికి చపలత్వం ఎక్కువ. ఎందుకంటే ఇది భరణి నక్షత్రం మేషరాశి, చంచల స్వభావం కలిగినటువంటి రాశి, అట్లాగే చరరాశి అవటం వల్ల వీళ్ళ యొక్క మనసు చంచలత్వంగా ఉంటుంది. మంచి కళా నిపుణులుగా ఉంటారు, స్నేహపాత్రులుగా ఉంటారు. అట్లాగే భరణి నక్షత్రం కనుక నాలుగో పాదంలో కనుక జన్మించినట్టయితే కనుక సంతతి ఉంటుంది, మంచి సంతానం ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, భార్యా పిల్లలు అన్య అన్యోన్య అనుకూలత కలిగి ఉంటారు. కొన్ని కష్ట నష్టాలను ఈ ఈ నక్షత్రం వాళ్ళ జీవితంలో అనుభవించే తప్పదు. కొంత స్థిరాస్తులు, ధనాన్ని కూడా కోల్పోవాల్సి ఉంటుంది. అయితే కాలగర్భంలో మళ్ళీ నిదానంగా తిరిగి కాలక్రమేణా సంపాదించగలుగుతారు. ఈ భరణి నక్షత్రం వాళ్ళకి భరణి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం రెండు కూడా అనుకూలమైనటువంటి నక్షత్రాలు. ఎందుకంటే ఆ రెండింటికి కూడా శుక్రుడే అధిపతి అయి ఉండటం వల్ల శుక్ర మహాదశ ఇరవై సంవత్సరాల జన్మకాలంలో శుక్రుడు మీన, కన్య, వృశ్చిక రాశి వాళ్ళకి వీళ్ళు కొంచెం వ్యతిరేక భావ స్వభావంతో ఉంటారు. అట్లాగే ఏ పని తలపెట్టినప్పటికీ కూడా దాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలిగినటువంటి వాళ్ళు ఉంటారు. కుటుంబము, వివాహము, బంధువర్గము, కళలందు ఆ ప్రావీణ్యత, వాహన లాభము, వస్త్రలాభము ఇవన్నీ కూడా ఈ భరణి నక్షత్రం వాళ్ళకి సమృద్ధిగా ఉంటాయి. అట్లాగే ఒక సూక్తి కూడా ఉంది, భరణి నక్షత్రం వాళ్ళు ధరణి వెళ్తారు. అంటే భరణి నక్షత్రం అంత గొప్ప నక్షత్రం అని అర్థం. ముఖ్యంగా ఈ భరణి నక్షత్రానికి శుక్రుడు అధిపతి అవడం వలన శుక్రుడికి చెందినటువంటి కళలు అన్నీ కూడా సంపూర్ణంగా ఉంటాయి. అంటే మంచి వస్త్రాలు ధరించడం, మంచి గృహంలో ఉండటం, అన్ని రకాల కళల యందు వీళ్ళకి అభివృ అభిరుచి కలిగి ఉండటం, అంటే వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తి రంగంలో ఉన్నత స్థితిని సాధించటం, ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఉండటం, అట్లాగే ఖర్చు పెట్టే మనస్తత్వం కూడా విచ్చలవిడిగా ఉండటం, చేతికి రూపాయి ఇస్తే రూపాయి ఖర్చు పెట్టేటటువంటి రకం, ఇవన్నీ కూడా భరణి నక్షత్రం వాళ్ళకు ఉంటాయి. అయితే ఈ జాతకులు జీవితంలో ఎక్కడో అక్కడ కొంత నష్టపోవాల్సి ఉంటుంది, తిరిగి మళ్ళా సంపాదించుకోగలుగుతారు. ఈ మేషరాశి వాళ్ళకి, భరణి నక్షత్రం వాళ్ళకి కన్యారాశి, వృశ్చిక రాశి, మీన రాశి వాళ్ళతో పొంతన సరిగా ఉండకపోతుంది. ఎందుకంటే అవి అనుకూలమైనటువంటి రాశులు కాకపోవటం వల్ల కొంత వ్యతిరేకత ఉంటుంది. ఏమైనప్పటికీ కూడా భరణి నక్షత్రం యొక్క జాతకం చాలా విశేషమైనటువంటి జాతకం. జీవితంలో అనేక రకాల మలుపులు తిరుగుతూ ప్రతి మలుపుకి ఒక విచిత్రమైనటువంటి సంఘటనలు జరుగుతూ జీవితం ముందుకు వెళ్తుంది. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.